Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కొబ్బరి గరిజలు. వీటిని కజ్జికాయలని కూడా అంటారు. ఇవి చేయడానికి ముందుగా ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకున్నాను. చక్కెర పొడిని కూడా ఇట్లా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. వీటికి ఇప్పుడు ఇది పూరీ చేసుకునే పిండి. నార్మల్గా మీరు షాప్లో పూరీ చేసుకునే పిండి అంటే ఇస్తారు, లేకపోతే మైదాతోని కానీ గోధుమ పిండితోని కానీ కూడా చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. పిండిని ఇట్లా గట్టిగా కలుపుకున్న తర్వాత దీనిని ఏదైనా కవర్లో కానీ లేకపోతే ఆ పిండి పైనుంచి ఏదైనా క్లాత్ కప్పి కానీ పెట్టుకోవాలి ఆరిపోకుండా. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులోకి నేను 1 గ్లాస్ కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. 1 గ్లాస్ కొబ్బరి పొడికి 3/4 కప్ చక్కెర పొడిని తీసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లా పూరిలా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకోవాలి, మందంగా ఒత్తుకోకూడదు. గరిజలన్నీ ఒకటే సైజులో రావాలి అంటే ఇట్లా ఏదైనా ప్లేట్ పెట్టుకొని కట్ చేసుకొని ఇట్లా రౌండ్గా తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో నేను చూపించే విధంగా ఎడ్జెస్ని ప్రెస్ చేసుకొని అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి చక్కెర పొడి ఉంది కదా, అది స్టఫ్ చేసుకోవాలి. ఇట్లా పెట్టిన తర్వాత ఎడ్జెస్ని స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అందులోకి కొద్దిగా స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇట్లా పెట్టి ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి.
ఇప్పుడు వీడియోలో నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నేను చూపించినట్టు రాకపోతే ఇట్లా అయినా చేసుకోవచ్చు. అన్నిటినీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇవి ఒక్కొక్కటి చేసుకున్న తర్వాత నార్మల్గా పెట్టకూడదు. ఇవి ఆరిపోకుండా ఉండడానికి ఏదైనా క్లాత్ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క గరిజని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి వాటిపైన బబుల్స్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గరిజలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని షేర్ చేయండి.